What is Pawanism? What is the meaning of ism? ఇది నాకు సోదరు గారు నిజం, ఇజం అంటే నిజం అన్నాడు. నిజం కాదు, ఇజం అంటే ఉద్దేశం. ఇజం అంటే what is your feeling? నీ అభిమతం ఏంటి? నీ ఉద్దేశం ఏంటి? What is your మతం? మతం అంటే ఉద్దేశం, ఇజం అంటే ఉద్దేశం. లైక్ క్రిస్టియానిటిజం, యేసుక్రీస్తు ఏం చెప్పాడు అది క్రిస్టియానిటిజం. బుద్ధిజం, బుద్ధుడు ఏం చెప్పాడు అది బుద్ధిజం. పవనిజం, పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు అది Pawanism. That's all. That is the meaning of ism. Ism అంటే నిజం కాదు, ఇజం అంటే ఉద్దేశం, ఉద్దేశం. అలాంటి దశలో ఈయన అనేక రకాలుగా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు అలాగా ఎలాగా ఎలాగా సీఎం అన్నాడు ఈయన. నేను ఒకటే కోరుకుంటున్నాను, పవన్ కళ్యాణ్ గారిలో you believe my friends, Rajinikanth గారిలో ఉన్న ఎలక్ట్రిఫైయింగ్ that attraction and Chiranjeevi గారిలో ఉన్న చరిష్మా, ఈ రెండు పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నాయండి. That is the greatness of Pawan Kalyan. అయితే అలాంటి పవన్ కళ్యాణ్ గారు దేనికైనా స్పందిస్తాడు, ఆయన నేచర్ అది. నేను స్పందిస్తాను, నా నేచరు. ఈయన స్పందిస్తాడు, ఆయన nature. That after all we are human beings, right? అంత పవర్ఫుల్ స్టార్ ఈవేళ ఒక జనసేన పార్టీ పెట్టాడు ఈయన. సీఎం అంటే కామన్ మ్యాన్, ఓకే కామన్ మ్యానే. నేను సభాముఖంగా పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు మీరు జనసేన అనే పార్టీ పెట్టారు కాబట్టి రాజకీయ రణరంగం మహాభారత యుద్ధంలో మీరు దిగారు కాబట్టి దయించి ఇక్కడి నుంచి మీరు ఎవరో పలానా వాళ్ళు సీఎం అవ్వాలి పలానా సంవత్సరం వరకు, ఎవరో పలానా వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా వాళ్ళు పలానా సంవత్సరం వరకు అని దయించి మీరు అనకండి. మీరు ఎప్పుడవుతారో సీఎం అది చెప్పండి. What you want, what you want, what your fans want. మీరేంటండి పలానా వాడు అప్పుడు దాకా సీఎం అవ్వాలి, వాళ్ళు ఎలాగవుతారు? వాళ్ళ ఎజెండా అది. What is your agenda? What is your agenda? కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మీరు రంగంలో దిగారు. మావో మహేడు మాట చెప్తాడు, కలలు కనలేని వాడు ఇతరులను కళ్ళల్లో ముంచెత్తలేడు. You have to dream what you're going to achieve. You have to dream what you're going to achieve. మీరేం కలగంటున్నారో అది సాకారం కావాలంటే, మీరు రాజకీయాలకు రావాలంటే వచ్చారు, దిగారు, యుద్ధం చేయండి, జనం దయ ఉంటే మీరు సీఎం అవుతారు. అలా చేయండి. ఎస్ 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 ఎస్, అలా చేయండి. ఆగు, ఎస్ ఎస్, ఆగనా ఆగనా ఆగనా. ఇక నేనున్నాను, నేనేం జనసేన పార్టీ సభ్యుని కాను, నేను పవన్ కళ్యాణ్ పార్టీలో నుంచి చేరటం లేదు. ఇది నాకు కూడా సీఎం అవ్వాలని ఉంది. నేను సీఎం అవ్వాలి, నేనే పార్టీ పెట్టుకోవాలి. ట్రూత్. కాబట్టి మీరు పార్టీ పెట్టారు, హోల్ హార్టెడ్, మీరు నాకు అభిమానం, స్పందిస్తున్నారు, హ్యాట్స్ ఆఫ్ టు you. మీరు పార్టీ పెట్టారు కాబట్టి ఇక్కడి నుంచి మీరు బయట దిగండి, సీఎం అవడం కోసం కృషి చేయండి, జనం ఆశీస్సులు మీకు ఉంటాయి. All the best, that's all.